Teeyani tiraskaaram. వివేకానందుని శిష్యులు ఒకసారి ఆయనతో, స్వామీ, సన్యాసి ఎవరి దగ్గర నుంచి ఏమీ తీసుకోకూడదు కదా! మరి ప్రీతితో ఎదుటివారు ఇచ్చినప్పుడు కాదనడం కూడా పద్ధతి కాదు కదా! అటువంటి పరిస్థితుల్లో ఏమి చేయాలి? అన్నారు. దానికి వివేకానందుడు ఏమీ చెప్పకుండా మౌనంగా ఉండిపోయాడు. కొంతకాలం గడిచింది. లాహోరులో పర్యటిస్తూ వివేకానందుడు తన శిష్యులతో కలిసి తత్వవేత్త అయిన రామతీర్థస్వామి ఇంట బస చేశాడు. రామతీర్థస్వామి వివేకానందుడికి చక్కని ఆతిథ్యం ఇచ్చారు. భోజనానంతరం వివేకానందుడు తన సహజ కోమల గాత్రంతో గానం చేసిన జహా రామ్ తహా కామ్ నహీ, జహా కమ్ తహా నహీ రామ్ అనే హిందీ గీతం విని పరవశించిపోయాడు. తరువాత రామతీర్థస్వామి ఆయనకు జేబుకు ధరించే ఒక బంగారు గడియారాన్ని బహూకరించాడు. శిష్యులంతా వివేకానందుడు ఏమంటాడా అని చూశారు. వివేకానందుడు చిరునవ్వుతో దానిని స్వీకరించి తిరిగి రామతీర్థస్వామి జేబులో ఉంచి, నేను నా గడియారాన్ని మీ జేబులో దాచుకుందుకు మీకు అభ్యంతరమా అన్నాడు నవ్వుతూ. సన్యాసులకు బహుమానాలు ఇవ్వటం సాంప్రదాయం కాదని తెలిసినా నేను ఆ బహుమతిని ఇవ్వటానికి కారణం నాకు మీపై ఏర్పడ్డ నిర్హేతుక అనురాగమే అంటూ వివేకానందుని చమత్కారానికి సంతసించాడు రామతీర్థస్వామి. లాహోరు నుంచి వస్తూ వివేకానందుడు తన శిష్యులతో, నాయనలారా, సాధారణంగా సన్యాసులకు విలువైన వస్తువులెవరూ ఇవ్వరు. ఇచ్చారు అంటే అపార అభిమానంతో ఆ పని చేశారన్నమాట. అలాంటి వస్తువును వారిని నొప్పించకుండా తిరస్కరించటం మన విధి అన్నాడు.